Minus point. రెండవది వచ్చేసి ఎక్కువ రష్ కానీ, చేతులు విరగడం, కాళ్ళు విరగడం ఇలాంటివి కొన్ని అక్కడక్కడ రేర్గా జరుగుతూ ఉన్నాయి. సో వీటి వల్ల కూడా అండ్ మోర్ ఓవర్ ఇంకా ఏంటి అంటే ఇంకా రానున్న పథకాలు అంటే రానున్న కాలంలో కూడా ఇంకా పథకాలు అమలు చేస్తామంటున్నారు. ఏదైనా సరే కొంత లిమిట్ వరకు, ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు కాబట్టి లిమిట్ వరకు అమలు చేయాలి. పెన్షన్ లాంటివి, వికలాంగ పెన్షన్ లాంటివి, వితంతు పెన్షన్ లాంటివి ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళకు ఆసరా ఉండదు కాబట్టి ఇవి కొంతవరకు కంట్రోల్ చేయడం మంచిదనేది నా ఉద్దేశం.
ఫైనల్గా ఈ ఉచిత బస్సు మీద మీ అభిప్రాయం ఏంటి? పథకం చెప్పారు, చేస్తున్నారు కదా.
హామీలు అయితే చాలా బాగా అమలు చేస్తున్నారండి government. And more over Chandrababu గారికి నేను చాలా పెద్ద అభిమానిని. నేను ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను డబ్బులు అవసరం లేకుండా కూడా నేను కొంతవరకు ఆయన కోసం అంటే ప్రభుత్వం కోసం ట్రై చేశాను. ఓకే, పథకాలు అయితే కనుక ఇచ్చిన మాట చాలా బాగా అంటే వీలైనంత వరకు చాలా బాగా ఈ విధంగా చేస్తారని చంద్రబాబు కూడా ఊహించుండరు. కేంద్రంలో పరపతి పెరగడంతో చాలా బాగా చేయగలుగుతున్నారు.
తల్లికి వందనం పథకం మీద కానీ, అంతకుముందు వచ్చిన పెన్షన్లు, ఫ్రీ బస్సు, ముఖ్యంగా అంతకుముందు ఫ్రీ మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఇలా ఒక్కొక్క పథకం కూడా అమలు చేసుకుంటూ వస్తున్నారు. మరి దీనివల్ల రాష్ట్రం మీద భారం పడుతుంది, ఒకవైపు రాష్ట్ర అభివృద్ధి కూడా చాలా ముఖ్యం కాబట్టి మీరేం చెప్తారు దీనికి?
రాష్ట్ర అభివృద్ధి అంటే మనకి యాజ్ ఆఫ్ now అయితే కనిపించదండి. ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్లుగా కేంద్రంలో పలుగా పరపతి ఉంది కాబట్టి ప్రస్తుతానికి అయితే కనిపించదు. మనకు సంక్షేమం చేస్తే అభివృద్ధి చేయలేరు, అభివృద్ధి చేస్తే సంక్షేమం చేయలేరు. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే అమరావతికి వెళ్ళి చూసినా, పోలవరంకి వెళ్ళి చూసినా, ఒకవైపు వైజాగ్ డెవలప్మెంట్ చూసినా, మరోవైపు మెట్రో గురించి ఆల్రెడీ గ్రాంట్స్ అన్నీ అయిపోయాయి. తర్వాత రోడ్స్ వేస్తున్నటువంటి విధానం కానీ, దాదాపు ఐదేళ్ళు అసలు పట్టించుకోకుండా ఉన్నటువంటి గుంతల్ని పూడ్చడం కానీ, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే అభివృద్ధి సంక్షేమం రెండు పోటాపోటీగా జరుగుతున్నట్లుగా మనకు కనిపిస్తున్నాయి. బట్ దీని యొక్క ప్రభావం కొంతవరకు రాష్ట్రం పైన భవిష్యత్తులో పడచ్చు. కాబట్టి సంక్షేమం అనేది కొంతవరకు నియంత్రించడం అనేది మంచిదనేది నా ఉద్దేశం.
అంటే మొన్నటి వరకు కూడా ఈ ఉచిత బస్సు పథకాన్ని ఇవ్వలేదని చెప్పి చాలా మంది కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడమే కానీ విమర్శించేవాళ్ళు. ఇప్పుడు సడన్ గా ఈ పథకం అమలు చేశారు. ఇప్పుడు దీని మీద మీరేమంటారు? మహిళలకి ఖచ్చితంగా ఇది మేలు చేకూరుద్ది అంటారా?
ఆ విమర్శలు అనే విషయానికి వచ్చాము అంటే వైఎస్ఆర్సీపీ పరిస్థితి అంటే మనము గమనించవచ్చు. గత ఎలక్షన్స్లో ఎలాంటి రిజల్ట్ వచ్చింది, అప్పుడు ఈవీఎంలు అన్నారు, ఇప్పుడు మొన్న బ్యాలెట్ అంటే నిన్న మొన్న ఫలితాలు వచ్చాయి జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఎలాంటి ఒక ఇది వచ్చింది అనేది. సో ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన పాలన చూశారు. వాళ్ళు విమర్శలు చేసినా కూడా ఇప్పుడు అంటే ఆ విమర్శ అనేది విమర్శ అయినా కూడా నిర్మాణాత్మకంగా ఉండాలి, దానికి ఒక అర్థం ఉండాలి. అర్థం పర్థం లేని విమర్శలు చేయడం వల్ల పెద్దగా పట్టించుకోవట్లేదు ప్రజలు అనేది నా ఉద్దేశం.
ఇప్పుడు ప్రభుత్వ పథకాల మీద మీ మీ అభిప్రాయం ఏంటి? కరెక్ట్గా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుతుందా?
ఆ ఇచ్చిన హామీలు అయితే చాలా బాగా నెరవేరుతున్నాయి. ఎవరు ఊహించి ఉండరు. రాజధాని కూడా లేనటువంటి ఒక రాష్ట్రము, కొత్తగా ఏర్పడి లోటు బడ్జెట్తో ఏర్పడినటువంటి ఒక రాష్ట్రము, గత హయాంలో చాలా అప్పులలో కూరుకుపోయినటువంటి రాష్ట్రము ఈ స్థాయిలో చేయగలుగుద్ది అనేది ఎవరు ఊహించి ఉండరు. ఇదైతే మాత్రం ప్రభుత్వం ఒక ఆ, ఒక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. Ten out of ten marks ఇవ్వచ్చు ఇలాంటి సంక్షేమం అమలు చేయడము వచ్చిన చాలా తక్కువ సమయంలో.
ఒక మాటలో ఉచిత బస్సు అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా అమలైంది కదా, దాని మీద నీ అభిప్రాయం ఏంటి?
ఒక్క మాటలో అంటే అది ఆ, మన కొన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకుంటే అది చాలా మంచి పథకమే అవుతుంది.